ఫ్రెండ్లీ బడ్జెట్ సెలూన్ అంటేనే గుర్తుకొచ్చేది స్టూడియో లెవెన్ అని నిర్వాహకులు రఫీ పేర్కొన్నారు. స్థానిక వెంకటరమణ కాలనీలో సువిశాల ప్రాంగణంలో సరికొత్త ఏర్పాటు చేసిన స్టూడియో లెవెన్ ప్రారంభోత్సవానికి ప్రత్యేక ఆహ్వానితురాలు యాంకర్ రష్మి హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో M P Bastipati Nagaraju, Panyam M L A Gowru Charitha, K D C C bank chairman Edururi Vishnuvardhan Reddy, నిర్వాహకులు, సెలూన్ నిర్వాహకులు ఫరీద్, రఫీ, రుక్షానా, రుక్సానా తదితరులు పాల్గొన్నారు. నాలుగు వందల నుంచి తమ సేవలు అందుబాటులో ఉన్నట్లు రుక్సానా చెప్పారు. ఇక్కడ మహిళలు, పురుషులకు వేర్వేరుగా అపార అనుభవం గడించిన వారితో సేవలు పొందే అవకాశం ఉందని కర్నూలు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రుక్సానా పిలుపునిచ్చారు. కర్నూలులోని స్టూడియో లెవెన్ సెలూన్ ప్రారంభోత్సవానికి సినీ నటి యాంకర్ రష్మి వస్తున్నారు అన్న విషయం తెలుసుకున్న అభిమానులు రష్మిని చూసేందుకు ఎగబడ్డారు.
పోలీస్ వారికి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రష్మి గౌతమ్ గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం. ఈ సలూను పెట్టడం ఏమంటే మనకు కర్నూల్లో ఒక మంచి లగ్జరీ సలూన్ పెట్టాలని ఒక ఆశతో franchise తీసుకున్నాం కర్నూలులో మంచి సర్వీస్ ఇవ్వాలని, కర్నూలు ప్రజలకి మంచి ఒక బడ్జెట్ ప్రైస్లో సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నాం మేమే.
Incoming voice call from Anjanaya Gokulapadu on SIM SIM one.
చాలా మంచి లగ్జరీ సలూన్లో ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్గా, అంటే అందరు రావచ్చు మా సలూన్కి, అంటే మరీ హై లేదు మరీ లో లేదు, అందరు రావచ్చు, సర్వీస్ తీసుకోవచ్చు అందరికి. ఆ ఉద్దేశంతోనే ఇది చేయడం జరిగింది. వచ్చిన మీడియా వాళ్ళ అందరికీ నమస్కారం. స్పెషల్ దీనిలో ఏమంటే ఈ ప్రోడక్ట్స్ ఓన్లీ స్టూడియో లెవెన్ వాళ్ళే ప్రోడక్ట్స్ అంతా మ్యానుఫ్యాక్చరింగ్, అవుటర్స్ వాళ్ళకు not supply, only studio eleven studio eleven franchise వాళ్ళకే ఈ మెటీరియల్ సప్లై చేస్తారు. మాకు కూడా అదర్స్కి సేల్ చేసే లేదు, రైట్స్ లేవు. ఓన్లీ సలూన్లోనే సర్వీస్ ఇవ్వాలి. మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్, ఇంటర్నేషనల్ ప్రోడక్ట్తో వీళ్ళు ఓన్లీ సలూన్స్ కోసమే ఓన్గా చేస్తున్నారు. అదే సర్వీస్ బయట ఏం ప్రోడక్ట్ లేకుండా డైరెక్ట్ స్టూడియో లెవెన్ వాళ్ళకే ఇస్తున్నారు వీళ్ళు. స్టార్టింగ్ ప్రైస్ మీకు మెన్స్లో ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో మీకు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే హెయిర్ కట్, బియర్డ్, ఇంకా కలరింగ్ అయితే థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది, థౌజండ్ లెవెన్ హండ్రెడ్. మంచి international brand international brands material వాడుతున్నాము, అంత ప్రోడక్ట్. సో మంచి బడ్జెట్లో ఒక సర్వీస్ ఇద్దామని ఆలోచన.
ఇలా మొత్తం యూపీ వాళ్ళు ఉన్నారు, నార్త్ వాళ్ళు, ఢిల్లీ నుంచి వచ్చారు వర్కర్స్ అంతా, ఎక్స్పర్ట్స్ అంతా. ప్రతి ఒక్కరికి ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు.
మీ దాంట్లో స్పెషల్ ఏంటి? ఇక్కడ చేసే వాటిలో మీకు మీ బ్రాండ్ అనుకునేటి ఒకటి స్పెషల్ ఉంటుంది.
అవును, ఆ బ్రాండ్ అంటే మా బ్రాండ్ స్పెషాలిటీ ఒకటి అంటే మా బ్రాండే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట ప్రోడక్ట్. అంటే అదర్స్కి సేల్ చేయదు, ఓన్లీ స్టూడియో లెవెన్ ఫ్రాంచైజీ వాళ్ళకే ఈ ప్రోడక్ట్ ఇస్తుంది. నా పేరు ఫరీద్. ఇద్దరం కలిసి ఇది స్టార్ట్ చేయడం జరిగింది.